హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము సడన్గా ఊరు అయితే బయలుదేరాము. అదనేది మీకు వీడియోలో షేర్ చేసిపోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏడు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మేమైతే ఆఫ్టర్నూన్ అయితే మేము స్టార్ట్ అవ్వాలి. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ చక్రి గారు నేనైతే కలిసి మాట్లాడుతున్నాం అనమాట. ఎందుకంటే జర్నీ చేయాలి, ఇంకా 1 వీక్ అయితే అక్కడ ఉండాల్సి వస్తుంది. సో చక్రి గారు మెయిన్ రావట్లేదు, ఎందుకంటే తనకు వర్క్ ప్రెషర్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల అతనైతే రావట్లేదు అనమాట. 1 వీక్ మేము వెళ్ళిన తర్వాత అయితే వస్తారనమాట. నేను పాత్రి మా ప్రవళిక అయితే ఉంది వైజాగ్లో. సో తనైతే ఊరు బయలుదేరుతుంది, తనతో కలిసి వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే ప్లాన్ చేసేసుకున్నాము. ఇదేంటంటే ఎర్లీ మార్నింగ్ అయితే చక్రి గారిని టీ అయితే పెట్టమన్నాను అనమాట. అతను చాలా బాగా చేస్తారు, అన్నీ ఒక మాదిరిగా అంటే దానికి ఆ లెవెల్కి తగ్గట్టు పెడతారన్నమాట. చాలా బాగుంటుంది. సో అందువల్ల అని చెప్పేసి చాయ్ పెట్టాలంట అతనే అడిగారు. సో అందుకని చెప్పేసి పెట్టు అని చెప్పి నేనైతే చాయ్ లవర్నండి, చాలా ఎక్కువ అయితే టీ అయితే మాత్రం మస్తు తాగుతానమాట. అంటే మ్యాక్సిమం ఎంత ఇచ్చినా రోజల్లా ఇచ్చినా తాగుతూనే ఉంటాను అన్నమాట. టీ అంటే అంత ఇష్టం అనమాట. సో అలాగని చెప్పేసి కొంచెం జర్నీ జాగ్రత్తలు చెప్పేస్తున్నారన్నమాట చక్రి గారు. అయితే మేమైతే మా ప్రవళిక ఫైనల్లీ వచ్చేసింది. మేము ఆల్రెడీ బస్ స్టాండ్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. పార్థివి చూసారా, ఇంకా తను అయితే పడుకొని ఉందండి. సో అలాగనేసి లేపకుండా అయితే తెచ్చేసాము. తను లేచేసరికి అయితే ఆటోలో ఉందని చెప్పేసి నవ్వుతుంది. తనకి జర్నీ చేయడం అంటే గొప్ప ఇంట్రెస్ట్, కాకపోతే అలా మనసు నా దగ్గరే ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళదు. సో నాకు టైర్డ్ అనిపిస్తుంది అనమాట. చక్రి గారు అయితే మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే వచ్చేస్తున్నారన్నమాట. ఎందుకంటే అతను రారు, వర్క్ ప్రెషర్ వల్ల ఒక 1 వీక్ తర్వాత అయితే వస్తారన్నమాట. కాకపోతే మేము చిన్న ఫంక్షన్ ఉందని చెప్పేసి ముందుగా రావాల్సి వస్తుందన్నమాట. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. మేమైతే నాకు ఊరికి వెళ్ళడానికి అయితే చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ అండి. కాకపోతే సమ్మర్ కదా, ఎలా ఉంటుందా ఏంటని చెప్పేసి కొంచెం క్లమ్జీ ఉండేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ మేము వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. పార్థివి అయితే చక్కగా పడుకుపోయింది. నేను కూడా చాలా లేట్గా లేచాను అనమాట. ఎందుకంటే జర్నీ చేసేసి బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మెయిన్ పార్థివి నా దగ్గరే ఉంటుంది. అండ్ మేము ఫంక్షన్ అని చెప్పాను కదా, ఆ పాపకైతే నేనైతే మెహందీ అయితే పెట్టేశాను అనమాట. తనకు పెడుతుంటే మా పార్థివి అయితే నాన్ స్టాప్ నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పి అలాగని చొక్కలు పెట్టేశాను అనమాట. అది యూజ్ అవ్వని కోన్ ఇచ్చేసాను. సో అలాగైతే తనకు పండదని చెప్పేసి ఏం కూడా ఇది అవ్వదని నేను కూడా పెళ్లి కూతురు పెట్టాక మనం పెట్టుకోకపోతే బాగోదు కదా అని చెప్పేసి నేను నా దగ్గర ఓల్డ్ కోన్ ఉంటే పెట్టేశాను అనమాట. అది పండుతుందో పండదో అని కూడా తెలీదు. సో అలా పెట్టేశాను. పాతివి కూడా పెట్టు పెట్టు చెయ్యి చాపిస్తుంది అనమాట. చెయ్యి చాపితే పెడుతుంది అనమాట.
అలాగే నాకు చెయ్యల్ల కూడా అలాగే పెట్టేసింది అనమాట. ఈవినింగ్ టైం మాకైతే ఇక్కడ మాకు డాబా చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ టైం చాలా గాలిగా, ఎందుకంటే చుట్టూ పొలాలు ఉండడం వల్ల మాకు ఇదవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పార్థివి దండం పెట్టేస్తుంది, ఎందుకంటే ఇక్కడ మాకు దగ్గరలో రామాలయం ఉంది. అక్కడ సాంగ్స్ దేవుడి పాటలు ఇంకా జస్ట్ స్టార్ట్ చేశారు, తనైతే మొక్కేస్తుంది అనమాట. నేను ఏంటబ్బా ఏం మొక్కుతుంది అనుకుంటే రాములుడి పాటలు వేశారనమాట. తను అయితే మొక్కేస్తుంది. వామ్మో అనుకున్నాను. మెయిన్ తనకైతే దీపం పెట్టిన ఆ వెలుగు చూస్తే చాలు దీపం పెట్టేస్తుంది, దండం పెట్టేస్తుంది. అలాగే జోజీ అనగానే పెట్టేస్తుంది అనమాట. మేము మా అమ్మ ఇంటి దగ్గర అది అలవాటు అయ్యిందనమాట. అలాగే తను కూడా దేవుడి పాటలు వచ్చినా ఏ వచ్చినా సరే మనకి దండం అయితే పెట్టేస్తుంది అనమాట. ఇక్కడైతే చాలా ఎండలు గట్టిగా ఉన్నాయండి, చాలా వేడిగా ఉంది. అంటే నేను అక్కడ ఉన్నావు అందుకే అంటే కొంచెం ఫెస్టేజ్ కాదు, అక్కడ నిజంగా అయితే వైజాగ్లో చాలా చల్లగా అనిపించేదండి. మేము కిందన అంటే మేము గ్రౌండ్ ఫ్లోర్లో ఉండడము మరి మనకు తెలియదు కానీ వేడి అనిపించలేదు. కాకపోతే ఇక్కడ నార్మల్ 2 ఫ్యాన్లు వేసినా సరే ఎంత అయినా వేడి మాత్రం గట్టిగా ఉందనమాట. నేను కూడా ఈవినింగ్ పార్థివితో వాకింగ్ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే తను చూడండి ఎంత ఫాస్ట్గా నడిచేస్తుందో, దాంతో మనం పోటీ పడలేకపోతున్నాం అనమాట. సో ఫైనల్లీ మనం ఏ ఫంక్షన్కి వచ్చామో అక్కడ ఫంక్షన్ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. మా ఇంటి ముందే కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదనమాట. ఎండ కూడా ఎక్కువగా ఉందనేసి మనం ఇంకా బెంగపడేసంత లేదనమాట. అండ్ రిలేటివ్స్ దగ్గర రిలేటివ్స్ కదండి, అంత దూరం వచ్చి చెప్పిన తర్వాత రాకపోతే బాగోదు కదని చెప్పేసి మేమైతే పార్థివిని తెచ్చేసామన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my channel. Signing up Usha.